నమస్తే, LEADERS NEWS కి స్వాగతం. సబ్ కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన Divisional Level Vigilance and Monitoring Committee సమావేశంలో పాల్గొన్న అన్నమయ్య జిల్లా అధ్యక్షులు మరియు రాజంపేట శాసనసభ్యులు శ్రీ ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి. అన్నమయ్య జిల్లా రాజంపేట సబ్ కలెక్టర్ కార్యాలయ సమావేశ భవనంలో నిర్వహించిన Divisional Level Vigilance and Monitoring Committee సమావేశంలో శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, సబ్ కలెక్టర్ వైకోం నదియా, ఎంఆర్ఓ, డిఎస్పీ, సిఐలు, జెడ్పీటీసీలు, ఎంటీసీలు తదితరులు పాల్గొని ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన ఎదుర్కొంటున్న పలు సమస్యలను చర్చించారు.
అధికారులు కూడా అటెండ్ కావాలి. ఎందుకంటే ఆ మీటింగ్ ప్రిసైడ్ చేస్తున్న సబ్ కలెక్టర్ గారికి కూడా అది ఒక వాల్యూ. ఇంకోటి, ఆ అధికారులు కూడా కంపల్సరీ ప్రజాప్రతినిధులకి తెలపాలా, కమిటీ మెంబర్లకు కానీ తెలిపి ఆ మీటింగ్ అంతా హాజరై బాగా అది చర్చ జరిగినప్పుడే గ్రామాల్లో కావచ్చు, ఎస్సీ ఎస్టీల మీద ఏమైనా జరుగుతున్న అత్యాచారాలు కావచ్చు, ఏదైనా కూడా అది బాగా కులంకషంగా చర్చ జరిగినప్పుడే ఆ మీటింగ్ ఒక విలువ ఉంటుంది, ఒక వాల్యూ ఉంటుంది. ఇంకొకటి కూడా ఈరోజు ఒకటి ఆలోచన చేయండి. ఈరోజు ఏదో కూడా ఒక ఎస్సీ ఎస్టీ కేసులు కావచ్చు, ఏదైతే నిజంగా అన్యాయం జరిగిందో, ఎక్కడ ఎస్సీ కానీ ఎస్టీకి కానీ అన్యాయం అక్కడనే కూడా వాళ్ళు చర్చించి అక్కడనే డిస్కస్ చేసి అధికారులు కూడా అది దానిపై చర్యలు తీసుకున్నప్పుడు అది బాగా సత్ఫలితాలు ఇస్తాయి. లేకుంటే మనం ఎస్సీ ఎస్టీ అంటే ఏదో ఒకటి రాజకీయంగా కావచ్చు, గ్రామాల్లో కావచ్చు, రాజకీయంగా కూడా ఎవరంటే వాళ్ళు ఆ కేసులు పెట్టించడం జరుగుతుంది. ఇక్కడనే మనం దాన్ని ఖండించేస్తే కదా ఆ కేసులు కూడా తగ్గుతాయి. ఏవైతే కేసులు ఎఫ్ఐఆర్ అయినాయో అవి సత్వరితన అది త్వరగా అవన్నీ కూడా ఇది తేల్చినప్పుడే ఆ వాళ్ళకు కూడా బాధితులకు కూడా న్యాయం జరుగుతుంది. ఎవరైతే అన్యాయం జరిగిందో ఆ బాధితులకు న్యాయం జరిగేదానికి తప్పకుండా ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, అందరూ సమన్వయంతో పనిచేసినప్పుడు వాళ్ళకి న్యాయం జరిగే దానికి కృషి చేయాలని కోరుకుంటూ మరలా రేపు సమావేశానికి ముందుగానే అందరూ హాజరై ఆ ఈ ఎందుకంటే ఈ రోజు ఏదైతే ఈ సమావేశంలో చర్చ జరిగిందో నెక్స్ట్ సమావేశానికి మళ్ళా ఆ చర్చ రాకుండా జరిగే విధంగా చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.